Welcome to మన భీమిలి న్యూస్. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
విశాఖ కేంద్రంగా పసిపిల్లల విక్రయ ముఠా అరెస్ట్. మారని జగన్ రెడ్డి శవ రాజకీయ బుద్ధి, టీడీపీ ఎమ్మెల్సీ. కొమ్మాదిలో Ramesh makeup studio and academy ప్రారంభించిన anchor Suma. GSL weavers women's welfare association chairman Bonda Sridevi ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం. కైలాసపట్నం ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు, దర్యాప్తు వేగవంతం. పెందుర్తి జన చైతన్య లేఅవుట్లో ఆదివారం రాత్రి చోరీ.
విశాఖ కేంద్రంగా పసిపిల్లల విక్రయ ముఠా ఒడిశా, ఢిల్లీ, తెలంగాణతో పాటుగా రాష్ట్రాలకు విస్తరించిన ముఠా నెట్వర్క్ గుట్టు రట్టు చేసిన విశాఖ పోలీసులు. 17 మంది అరెస్ట్, 6 చిన్నారుల రక్షణ. Vizag CP.
So Vizag city police ఇటువంటి ముఠా గుట్టురట్టు చేసి ఓకే చాలా చాలా పెద్ద ర్యాకెట్ అది అన్రావెల్ చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్, మన నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని, చక్కటి ప్రదర్శన, చక్కటి పర్ఫార్మెన్స్, చక్కటి అచీవ్మెంట్ చేశారని నేను వాళ్లకు అభినందిస్తున్నా. కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి, ఇంకా చాలామంది పసిపిల్లల్ని రెస్క్యూ చేయాలి, ఇంకా చాలామంది ముద్దాయిలను అరెస్ట్ చేయాలి, ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి. సో మన పని కంటిన్యూ అవుతుంది. ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము. ఫర్దర్ ప్రోగ్రెస్ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలంటే, నేను రాగానే ఈ పసిపిల్లల్ని విక్రయించే ముఠా మన దేశంలో చాలా చోట్ల పనిచేస్తున్నారని మా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి రాగానే చర్య తీసుకున్నాము. మన జిల్లా కలెక్టర్ గారికి, 80 హాస్పిటల్, హెల్త్ సెంటర్ ఎక్కడెక్కడ మన విశాఖపట్నం నగరంలో సరైన స్టెప్స్ తీసుకోవట్లేదు, అది రాస్తూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తగిన చర్య తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాజ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మేము కూడా ఆ అన్ని హాస్పిటల్స్, హెల్త్ సెంటర్స్కి వన్ బై వన్ నోటీస్ పంపిస్తున్నాం. ఎందుకంటే పసిపిల్లల్ని అపహరించకుండా చూడడం అంటే.
మారడి జగన్ రెడ్డి శివ రాజకీయ బుద్ధి అని టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ అన్నారు. ఆమె ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ పై విమర్శలు కురిపించారు.
ఇలాగా తయారైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబందుల పార్టీ అని చెప్పి పేరు మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ శవం కనపడితే అక్కడికి వెళ్ళి వీళ్ళు గద్దల్లాగా వాలిపోయి శవరాజకీయాలు చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రం మిమ్మల్ని చీకొట్టింది, మీ పార్టీని చీకొట్టింది, జగన్మోహన్ రెడ్డిని చీకొట్టింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని తీసి అవతల పారేసింది. అయినప్పటికీ కూడా జ్ఞానోదయం కలగకుండా, ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వంగి కొబ్బరికాయ కొట్టలేని వాళ్ళు కనీసం జెండా వందనం, జెండా ఎగరేయటానికి ఆసరాగా ఉండే తాడుని కూడా అతని దగ్గరికి రావాలి తప్ప అతను ఆ తాడు దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఉండే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం జాతీయ జెండాకు కూడా గౌరవం ఇవ్వలేని ఇతను ఈరోజు నిన్న జరిగిన ఈ పాయకారావుపేటలో ఫుడ్ పాయిజన్ ఏదో జరిగితే దాని మీద శవరాజకీయం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఏం జరిగింది అక్కడ? ఒక చర్చ్ ఫాదర్ ఒక అనాథ శరణాలయంలో కొంతమంది బాలికలతో ఉండి నడుపుతున్నాడు అనాథ శరణాలయం. బిర్యానీ పెట్టారంట, అది ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఫుడ్ పాయిజన్ అయిన విషయం ఆ చర్చ్ ఫాదర్ ఎవరితో మాట్లాడా? అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో కానీ ప్రజాప్రతినిధులతో ఎవరితోన్నా మాట్లాడా? ఎవరితో మాట్లాడలేదు. 3 రోజులు అయిన తర్వాత అది విషయం బయటకు వచ్చింది. పిల్లలు నలుగురు చనిపోయారు. మిగతా వాళ్ళు సీరియస్గా ఉన్న వాళ్ళందరినీ కేజీహెచ్లో జాయిన్ చేయమని చంద్రబాబు నాయుడు గారి నోటీస్కి రాగానే మొత్తం చర్యలు తీసుకున్నారు. ఎక్కడా కూడా అనాథ శరణాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో రాష్ట్రంలో అవన్నీ లిస్ట్ అవుట్ చేయమన్నారు. ఎవరైతే పిల్లలు చనిపోయారో వాళ్ళకి పరిహారంగా వాళ్ళ కుటుంబాలకి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అక్కడ డిఈఓ ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఉన్నారో అతను విచారణ చేస్తూ ఉన్నారు, ఇన్ టైం మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న అనాథ శరణాలయాలన్నింటినీ కూడా లిస్ట్ అవుట్ చేసి అసలు వాడి పరిస్థితి ఏంటి, అవసరమైతే గవర్నమెంటే టేక్ ఓవర్ చేస్తుందని చెప్పారు. నిన్న ఎక్కడైతే ఇది జరిగిందో జరిగిందో అసలు పూర్తిగా ఆ శరణాలయం బాధ్యత మొత్తం చంద్రబాబు నాయుడు గారే తీసుకుంటానని చెప్పారు, ప్రభుత్వం తరఫున తీసుకుంటా అని చెప్పి. ఇంకేంటి మీ బాధ? ఈ శవరాజకీయాలు చేయటానికి ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
విశాఖ మధురవాడ కొమ్మాదిలో Ramesh makeup studio and academy ప్రారంభించారు. ప్రముఖ సినీ యాంకర్ సుమా కనకాల ముఖ్య అతిథిగా విచ్చేసి అకాడమీని ప్రారంభించారు. జ్యోతి వెలిగించి అకాడమీ సూపర్ సక్సెస్ కావాలని ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ రమేష్ కి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు, పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు విశాఖపట్నంలో రమేష్ మేకప్ అకాడమీ ఓపెనింగ్కి రావడం జరిగింది. కంగ్రాచులేషన్స్ మీ ఇద్దరికి, Mr and Mrs Ramesh. And అలాగే సౌమ్య గారు, మీకు కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఆల్రెడీ హైదరాబాద్లో ఒక బ్రాంచ్, ఆ తర్వాత విజయవాడ అండ్ ఇప్పుడు విశాఖపట్నంలో కూడా దిగ్విజయంగా హ్యాట్రిక్ కొట్టినందుకు ముందుగా కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే ఈ మేకప్ అకాడమీ అనేది పెట్టడం మాత్రమే కాకుండా ఎవరైతే ఇందులో చదివినటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ కోసం కూడా ఒక యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ స్టూడెంట్స్ ఆ యాప్ని కూడా అందుబాటులోకి తీసుకొని వాళ్ళకి కూడా ఫ్యూచర్లో ఎక్కడైనా సరే వర్క్లు ఉన్నట్టయితే తెలియచెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉంటే ఆ యాప్ ద్వారా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇక మేకప్ అండ్ హెయిర్ స్టైలింగ్, అలాగే సారీ డ్రేపింగ్ వీటికి విషయానికి వస్తే, ఎప్పుడైతే మనకి సెలబ్రిటీలకి మాత్రమే కాదు పబ్లిక్కి కూడా మేకప్ అండ్ అలాగే సారీ డ్రేపింగ్ కానీ హెయిర్ డ్రెస్సింగ్ కానీ ఇవన్నీ అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా నీడ్స్ అండ్ అలాగే వాళ్ళకి కూడా ఈ సర్వీసెస్ కావాలి అని వచ్చిందో అప్పటి నుంచి ఈ ఇన్స్టిట్యూట్స్ చాలా ఎక్కువగా ఫ్లరిష్ అవుతున్నాయి. రమేష్ స్పెషాలిటీ ఏంటంటే చాలా డెడికేటెడ్గా చేస్తూ వస్తూ ఉన్నాడు. అందుకనే ఇంత తక్కువ టైంలోనే ఇలా మూడో ఇన్స్టిట్యూట్ని కూడా పెట్టేటువంటి స్థాయికి ఎదిగాడు. రమేష్ మీ అందరికీ తెలుసు, అంతకుముందు నా రీల్స్లో చాలాసార్లు కనిపించాడు. ఒక హెయిర్ డ్రెస్సర్గా ఉండి అక్కడి నుంచి ఒక ఇన్స్టిట్యూట్ని పెట్టేటువంటి స్థాయి వరకు వచ్చాడంటే నిజంగా తన డెడికేషన్కి, ఫ్యామిలీ సపోర్ట్కి నేను జోహార్లు చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కోసారి మనం ఏ స్టేజ్లో అయితే ఉన్నామో ఇక్కడే ఉండిపోతాం లైఫ్ అంతా, దాని నుంచి మనం ఇంకా పైకి రావాలనే ఆలోచన రాదు. కానీ రమేష్ దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచన వచ్చినందుకు 2022లో నా హెయిర్ డ్రెస్సర్ రమేష్గా ఉన్న తను వేరు, ఈరోజు ఒక అకాడమీని పెట్టి ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తున్న రమేష్ వేరు. తనని ఇన్స్పిరేషన్గా మీరు అందరూ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కంగ్రాచులేషన్స్. అలాగే చాలామంది లేడీస్, జెంట్స్ ఎవరైతే వచ్చి ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంటూ ఉన్నారో మీ అందరికీ డెఫినెట్లీ బోలెడంత ఉపాధి కలుగుతుంది. ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు, పేరంటాలు, లగావణి ఫంక్షన్లు, పంచల ఫంక్షన్లు, బర్త్డేలు, ఆడేలు ఈడేలు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అందరికీ మేకప్ కావాలి కాబట్టి మీ అందరికీ ఉపాధి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా సౌమ్య గారు congratulations to all of you all.
Suma గారు,
అంటే మేకప్ ఒకప్పుడు రోజుల్లో మేబీ యాజ్ అ ప్రొటెక్షన్ కింద, ఆ తర్వాత మన ఫేస్ మీద ఉండేటువంటి ఎగుడు దిగుడులని కాస్త బ్యాలెన్స్ చేసేదానికి, అలాగే డిఫరెన్సెస్ని చూపించడానికి ఇలా రకరకాలుగా యూస్ చేసుకుంటూ వచ్చాము. I think నాకు it gives me more confidence and comfort makeup అనేది వేసుకున్నప్పుడు. అందుకని నేను వేసుకుంటాను. ఒక్కొక్కళ్ళ అభిప్రాయాలు వేరే వేరే. నాకు మాత్రం it gives me a lot of confidence, comfort and it also protects my skin. So దానికే నేను యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా మిగిలినవి వీళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి ఇప్పుడు దాన్ని మేకప్ని ఏ రకాలుగా వాడచ్చు అనేది చెప్తారు. ముఖ్యంగా నేను ఇందాక దాంతో చెప్తూ వస్తున్నా, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కో రకమైన మేకప్ ట్రైనింగ్ ఇవ్వాలి. విశాఖపట్నం వచ్చినప్పుడు చెమట ఎక్కువ.
కోల్కతా డాక్టర్ అత్యాచారంపై బోండా చారిటబుల్ ట్రస్ట్ మరియు GSL Vikas women's welfare association chairman Bonda Sridevi ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం.
9వ తారీఖుని కలకత్తాలో ఆర్కే హాస్పిటల్లోని ఒక అమ్మాయి అన్యాయంగా అత్యాచారం జరిగింది. దాన్ని మమతా బెనర్జీ గారు ఇది అలా ఏమీ జరగలేదు అన్నట్టుగా సృష్టించారు. తల్లిదండ్రులు చదువు లేదని వాళ్ళని 3 గంటల సేపు బయట నుంచి ఆ ప్రాణాన్ని చూపించమన్నా కూడా చూపించకుండా తల్లిదండ్రుల్ని ఏమార్చి 3 గంటల తర్వాత అదంతా మాయం చేసేసి అమ్మాయిని చిత్రహింసలు చేసి అలాంటి హింసలు చేసి చంపేసి మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసి పడేసింది మమతా బెనర్జీ గారు. దేశం అంతా కూడా ఇలాంటి పరిస్థితిలో అమ్మాయిలకి రక్షణ లేకుండా ఉన్నది. ఒక డాక్టర్ చదువుకున్న అమ్మాయి, ఎంత మన ప్రాణాలు కాపాడే అమ్మాయిని ఇంత దారుణంగా చంపడం అంటే అది చాలా అన్యాయం. మా అమ్మాయి కూడా డాక్టరే. ఇలా అన్యాయం జరుగుతుంటే ఎవరైనా సరే ప్రాణాలు ఎవరు పోస్తారు? పిల్లలకి రక్షణ లేనప్పుడు ఇంక చదువులు ఏం చదివిస్తారు? చదువులు చదివించిన తర్వాత దానికి చదివించిన తర్వాత తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. ఒక డాక్టర్ గారు మా అమ్మాయి ఎంతో గర్వంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అది ఆ రాష్ట్రంలో మాత్రం అన్యాయం జరిగింది. ఆ అన్యాయంకి దేశం మొత్తం కూడా ప్రధానమంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేకంగా దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటున్నాము. మొత్తం కూటమి సభ్యులు కానీ అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా దీనిపై పోరాటం చేస్తాము. విశాఖపట్నం జిల్లాలోని ఎంతో ఉవ్వెత్తున చేస్తాము. ఎందుకంటే ఇలాంటి అన్యాయం ఏ అమ్మాయికి కూడా జరగకూడదు, ఏ రాష్ట్రంలోని కూడా జరగకూడదు. అదే విధంగా నేను మన చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటుంది ఏంటంటే ఈ వైద్యశాలలకు కానీ ప్రతి అమ్మాయికి భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అనుకోవాలి. మన రాష్ట్రం నుంచి కూడా అమ్మాయిలు చదువుకోవడానికి వెళ్తారు, పీజీ ఎక్కడో వస్తది, అక్కడ కూడా భద్రత లేకపోతే ఇక్కడి నుంచి పంపించడానికి కూడా చాలా బాధపడవలసి వస్తది. అందుకే ఇలాంటి వాటిల్ని జరగకుండా ప్రతి రాష్ట్రం కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి రాష్ట్రంలో కూడా అమ్మాయిలకు అన్యాయం జరగకూడదు. పసిబిడ్డలకు కూడా ఈ రోజు ప్రాణహాని రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయంతో బతికే ఆడవాళ్ళ బ్రతుకులు అనవసరమైన బ్రతుకులు అన్నట్టు అనిపిస్తుంది. ఈ రోజు ఆడపిల్లకి స్వేచ్ఛ లేనప్పుడు దేశం 78వ స్వతంత్ర దినోత్సవం చేసుకున్నాం. అదే 2 రోజుల ముందు జరిగింది. ఆ స్వతంత్ర దినోత్సవం చేసుకోవడానికి కూడా మనకు అర్హత లేదు. ఎందుకంటే ఆడదానికి రక్షణ లేనప్పుడు స్వతంత్ర దినోత్సవాలు మనకి ఎందుకండి? రక్షణ ఉన్నప్పుడే కదా మన స్వతంత్ర దినోత్సవాలు అవి చేసుకోవాలి. అదే విధంగా ప్రధానమంత్రి గారికి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఆడబిడ్డ స్వేచ్ఛగా రోడ్డు మీద నడవాలన్నా, 1 గంట 2 గంటలకు వెళ్ళినా సరే ధైర్యంగా బ్రతకాలన్నా పోలీసు ప్రొటెక్షన్ కూడా ఎక్కువ పెంచాలి. ప్రతి అమ్మాయి భద్రత మీ అందరూ కాపాడాలని మేము కోరుకుంటూ.
కైలాసపట్నం ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేయగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారని కలెక్టర్ విజయ్ కృష్ణన్ తెలిపారు. దర్యాప్తు అనంతరం కొంతమందిపై కేసు అనేది వెల్లడిస్తామని ఆమె అన్నారు.
అనకాపల్లి జిల్లాలో కోటవరట్ల మండలంలో కైలాసపట్నం విలేజ్లో ఒక ప్రైవేట్ హాస్టల్, ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక హాస్టల్ రన్ చేసినప్పుడు ఆ పిల్లలకు సాటర్డే వచ్చి భోజనం పెట్టిన తర్వాత కొంతమంది పిల్లలు కంప్లైంట్ చేసినారు, స్టమక్ ఏక్ ఉంది, వామిటింగ్ చేయడం మొదలు పెట్టారు. దాంట్లో ఒక పిల్ల మాత్రం తీసుకెళ్లి సిఎస్సి కోటవరటాల్లో చూపించుకొని అది మళ్ళీ డిశ్చార్జ్ చేసి ఇంటికి హాస్టల్కి తీసుకెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అదే పాస్టర్ రెండు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ వచ్చి వాళ్ళకి మళ్ళీ చూపించారు, ఇలాగే వామిటింగ్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేసి. తర్వాత డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సలైన్ పెట్టించి వాళ్ళని కూడా పేరెంట్స్తో సగా డిశ్చార్జ్ చేయడం జరిగింది. రెఫరెన్స్ ఎందుకు నర్సీపట్నం హాస్పిటల్కి ఇమ్మని పేరెంట్సే అడిగి నది జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజు మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ నాకు కలెక్టర్ ఏఎస్ఆర్ గారు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. ఇలా ఇక్కడ అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న ఒక హాస్టల్లో చదివే రెండు పిల్లలు చనిపోయారు, అది కూడా ఫుడ్ పాయిజనింగ్ వల్ల, సివియర్ డీహైడ్రేషన్ వల్ల చనిపోయారని మెసేజ్ వచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ని ఇక్కడ పంపించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా వచ్చారు, హాస్టల్స్ అన్ని విజిట్ చేశారు. మెయిన్ టైం ఎక్కడెక్కడ పిల్లలు, ఎంతమంది పిల్లలు వీళ్ళు ఈ హాస్టల్లో రెసిడెన్షియల్గా ఉన్న వాళ్ళు అని వాళ్ళు డేటా అన్ని తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో 86 పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నారని, ఆ 86లో 27 మందికే ఇలా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి మేము డేటా తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్క పేరెంట్కి మేము ఫోన్ చేసి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు చెప్పిన అడ్రస్ అన్ని కరెక్టా లేదా అని క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఈ డేటానే మేము ఏఎస్ఆర్ జిల్లాకి షేర్ చేయడం జరిగింది. చాలా మంది పిల్లలు అక్కడ ఉన్న చింతపల్లి మండలాల నుంచి వచ్చిన పిల్లలు. ఏఎస్ఆర్ కలెక్టర్ గారు టీఓఐటీడీఏ ద్వారా ఒక టీం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పిల్లవాడిని ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టి బై now మేము 73 చిల్డ్రన్ని హాస్పిటల్లో, వేరియస్ హాస్పిటల్స్, కేజీహెచ్లో మాకు 14 చిల్డ్రన్ని రెఫర్ చేశాము. నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు. అలా సిఎస్సి కోటవరాటాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు. అలాగే మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని పిహెచ్సిలో పిల్లల్ని పెట్టాము. మొత్తం 73 పిల్లల్ని మేము తీసుకువచ్చి, అంటే అందరికీ సివియర్గా ఏమీ లేదు, కానీ ఒక అబ్జర్వేషన్లో ఉంచాలి కాబట్టి వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
ఇది రికగ్నైజ్డ్ పాఠశాల మమ్మల్ని
అది ప్రాబ్లం సిస్టంలో నేను
ఒకవేళ మా దృష్టికి తీసుకొస్తే మీరు కంప్లైంట్ చేస్తారు, దానికి సరైన మా చర్య చేపట్టలేకపోతున్నారు, మాది కంప్లైంట్ తీసుకోలేకపోతున్నారు. దీనికి ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వగలిగితే భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఉంటుందని మా
అస్ ఆఫ్ now మీ అందరికీ తెలిసే ఉంటుంది పబ్లిక్ గ్రీవెన్సెస్ కోసం.
పెందుర్తి జన చైతన్య లేఅవుట్లో ఆదివారం రాత్రి చోరీ జరిగింది. సమాచారం తెలుసుకున్న వెంటనే క్రైమ్ సిఐ వి శ్రీనివాసరావు సోమవారం ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ నిన్న రాత్రి పెందుర్తి ఏరియాలోని జన చైతన్య కాలనీలోని జరిగిన దొంగతనాల్లో ఇక్కడ ఒక 3 దొంగతనాలు జరిగాయి. అందులో ఇక్కడ ఒక బ్యాంక్ మేనేజర్ గారి ఇంట్లో జరిగింది. అతను వాళ్ళు వచ్చేమో వాళ్ళ చుట్టాల ఇంటికి ఇక్కడ తాడిచెట్లపాలెం వెళ్ళారు. మళ్ళీ ఈరోజు ఉదయం వచ్చి చూసుకునేటప్పటికి హౌస్ బ్రేక్ అయ్యి ఉన్నది. మెయిన్ డోర్ బ్రేక్ అయ్యి, బీరువా కూడా బ్రేక్ అయ్యి అందులో ఉండే gold items and silver items పోయాయి. అది నియర్లీ 10 తులాల అలాగా పైన ఉండొచ్చు. అది వెరిఫై చేస్తున్నాము. అలాగే సిల్వర్ కూడా చెప్పారు, అవి కూడా వెరిఫై చేస్తున్నాము. అక్కడ ఇంకో 2 ఇంట్లో కూడా అలాగే అయ్యాయి. అక్కడ కూడా సిల్వర్ కొంత పోయిందనేసి, తులంన్నర బంగారమును అలాగే ఒక 10,000 రూపాయలు పోయాయి అనేసి అక్కడ ఈ కంప్లైంట్స్ ఇవన్నీ వెరిఫై చేస్తున్నాము. అయితే ప్రజలకు చెప్పి వచ్చేది ఏంటంటే మెయిన్గా ఈ దొంగతనాల్లో ప్రజలు కూడా పోలీసుకి సహకారం ఒకటి మెయిన్ చేయాలి. సీసీ కెమెరాలను అందరినీ పెట్టుకోమని ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు ఇస్తున్నాము. పెద్ద పెద్ద బంగ్లాలకి, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్కి, అందరికీ అన్ని రకాల వాళ్ళకి కూడా మేము నోటీసులు ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రతిరోజు సీసీ కెమెరాలు పెట్టించమని. తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా కూడా చెప్పి ఏ విధంగా ఇవి నేరాలు జరుగుతున్నాయని కూడా తెలియపరుస్తున్నాం అందరికీ. కానీ కొన్ని చర్యలు తీసుకోవట్లేదు, సీసీ కెమెరాలు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తే విల్లాస్ ఇవి ఇండివిజువల్ హౌసెస్. ఇంట్లో ఇంకా వాళ్ళు లేకపోతే ఎవరు సెక్యూరిటీ ఇంకేమీ లేదు. సీసీ కెమెరా ఉంటే కొంతైనా ఉపయోగం ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డులు అంటూ ఎవరు లేదు. ఇది ఇక్కడ అంతా లేఅవుట్లోనే ఉన్నాయి, ఇండివిజువల్గా హౌస్లు ఉన్నాయి. ఇక్కడ కూడా సెక్యూరిటీ నైట్ తిరిగినట్టు కూడా ఎవరు లేరు. అదొకటి ల్యాప్సెస్ మెయిన్గా కనబడుతుంది. కాబట్టి సెక్యూరిటీ పెట్టుకోవాలనేసి ప్రతి ఒక్కరిని ప్రజల్ని కోరుతున్నాము. సీసీ కెమెరాలు పెట్టుకోమనేసి. ఇవన్నీ బైక్ థెఫ్ట్లు కూడా అవుతున్నాయి. అవి కూడా జీపీఎస్ సిస్టమ్ దానికి పెట్టుకోవాలి. లాక్ సిస్టమ్స్ ఎక్కువ పెట్టుకోవాలి. దానికి petrol lock, handle lock, engine lock, ఈ లాక్స్ సిస్టమ్ పెట్టి చైన్ సిస్టమ్ లాక్ ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ట్రాకర్ సిస్టమ్లను ఉన్నాయి, అలాగే ట్రాకర్లో పెట్టుకోవాలి. ఇంటికి అలారం మోగే సిస్టాలు అవి కూడా ఉన్నాయి. అలారం బజర్ ఎవరైనా వస్తే బజర్ టచ్ చేయగానే బజర్ అయ్యేటట్టు అది సౌండ్ సిస్టమ్ అది వస్తుంది. దానివల్ల కూడా అలాంటివి కూడా సిస్టాలు ఇలాగే విల్లాస్ ఉన్న వాళ్ళు అవన్నీ పెట్టుకోవాలి అలాంటివి. కాబట్టి ప్రజలందరూ కొంచెం ఈ జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.